మూడు రోజులకి పైరు చేంజ్ అయిపోయింది మొత్తం. రెండు మూడు సార్లు వేరే మందులు కొట్టుకొని ఎక్కువ ఖర్చులు పెట్టుకునే దానికంటే ఒక్కసారి ఈ మందు కొట్టుకోవడం వల్ల. నమస్కారం అన్న, నా పేరు విశ్వనాథ్, మాది alur మండలం అరికెర గ్రామము. మేము ప్రతి సంవత్సరం పత్తి పంట పండిస్తాము. ఈ సంవత్సరం మళ్ళీ మూడు మూడు ఎకరాల పత్తి వేసినాను. దోమ పోటు అయినానేమి, తర్వాత తెల్లదోమ, జిగి ఇవన్నీ అటాక్ చేసి పత్తి పంట సరిగా వచ్చేది కాదు. మోహన్ ట్రేడర్స్ వాళ్ళు జీప్ క్యాంపెయిన్ ద్వారా మా ఊరికి వచ్చిండ్రి, అరికెరకు వచ్చినారు. మందులు పత్తి చేనికి వాడే మందుల గురించి చెప్తూ చెప్తా ఉండ్రి. నా దగ్గరికి వచ్చి పత్తి పెట్టినారన్నా అని అడిగినాడు. అడిగితే అవును పెట్టినాము, మూడు ఎకరాలు పెట్టినామంటే ఇది రాయిస్టాను చష్మా కొట్టమని చెప్పి ఇచ్చినారు, మందు ఇచ్చినారు. నేను మోహన్ ట్రేడర్స్ పోయి తీసుకుని వచ్చి వాడినాను. మూడు రోజులకి పైరు చేంజ్ అయిపోయింది మొత్తం. పచ్చదోమ, తెల్లదోమ, జిగి ఏ మాత్రం పైరులో ఎక్కడా కనిపించలేదు అసలు. అది పోయి మళ్ళీ చెట్టు చాలా నాణ్యతగా గుబురు గుబురుగా చిగుర్లు వచ్చినాయి, బాగా నాణ్యంగా వచ్చింది చెట్టు మాత్రం చాలా నాణ్యంగా వచ్చింది. అది కొట్టుకోవడం వల్ల రైతులు కూడా రెండు మూడు సార్లు వేరే మందులు కొట్టుకొని ఎక్కువ ఖర్చులు పెట్టుకునే దానికంటే ఒక్కసారి ఈ మందు కొట్టుకోవడం వల్ల మీకు ఖర్చు తగ్గుతుంది, పనితనము బాగుంటుంది.
జ్యోతిర్ కంపెనీ వారు మీకు అందిస్తున్నారు పత్తిలో మొదటి స్ప్రే కేవలం ఐదు వందల యాభై రూపాయలకు. మోహన్ అగ్రిమాల్కు మీరు కాల్ చేసి ఆర్డర్ చేస్తే కేవలం రెండు నుంచి మూడు రోజుల్లో మీకు డెలివరీ ఇవ్వగలం.